Welcome back to our channel friends. Last time కూడా మనం మంచి ఛాన్స్ ఐటము మన కస్టమర్లకి అయితే అందించామండి. మన సబ్స్క్రైబర్స్కి చాలామంది మళ్ళీ అలాంటి ఐటమ్స్ కావాలని చెప్పి మనకి వాట్సాప్లో మనకి మెసేజ్ ఇచ్చారండి. ఇవాళైతే వాటిల్లో అయితే కొన్ని కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, బండిల్స్. ఇంకెందుకు ఆలస్యం, మా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అండి, సూక్ష్మ లోపాలు గల శారీస్. ఇదిగోండి, ఇవన్నీ కోటా. ఈ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కోటా అండి. మీకు కెమెరా మాది కొద్దిగా ప్రాబ్లం ఉందండి, కెమెరాలో కొద్దిగా లైట్గా ఉంది. రియల్గా అయితే క్లాత్ అయితే కలర్ కానీ క్లాత్ కానీ సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి, నేను మీకోసం శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ సూక్ష్మ లోపాలు గల శారీస్ అండి. మినిమం ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు ఉంటుందండి ఈ శారీ అయితే. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి, సూక్ష్మ లోపాలు గల శారీసు. ఇదిగోండి, లైట్గా లైట్గా సన్న డ్యామేజ్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, నేను మీకు చూపిస్తున్నాను ప్రాబ్లం కూడా. ఇదిగోండి, లైట్గా సన్న డ్యామేజ్ వచ్చింది, దీని మూలంగా మీకు రేటు తగ్గుతుందండి. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. ఇదిగోండి, పళ్ళు అయితే ఇలా వస్తుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అని సూక్ష్మ లోపాలు గల శారీసు. ఇదిగోండి, ఎవరైనా సరే అండి, మీరు త్రీ శారీస్ కానీ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదిగోండి, ఇదైతే మనకి బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదైతే పళ్ళు పార్ట్ అండి. ఇదిగోండి, మనకి ఈ శారీకి ప్రాబ్లం వచ్చేసి ఇదిగోండి ఇలా బార్డర్లో వచ్చిందండి ప్రాబ్లం, అంచులో వచ్చింది. ఇదిగోండి, ఇలా అంచులో లైట్గా వీవింగ్ వచ్చేసిందండి. మీరు ఫాల్ కుట్టించుకునేటప్పుడు దీన్ని కొద్దిగా లైట్గా ఫోల్డ్ చేసి కుట్టమంటే సరిపోతుందండి. చూడండి, ఇంకెక్కడైనా వచ్చి ఇంకెక్కడైనా వచ్చిందేమో చూద్దాం. మీకు ఇది శారీ పర్పస్ కానీ ఫ్రాక్ పర్పస్ కానీ అండి, ఎనీ పర్పస్ ఎనీ పర్పస్ మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. కలర్ కూడా చాలా బాగుందండి, ఎమరాల్డ్ గ్రీన్ అయితే వచ్చేసింది. శారీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదిగోండి ఇది పళ్ళు పార్ట్ అండి. చిన్న చిన్న సూక్ష్మ లోపాలే ఫ్రెండ్స్, అంతకుమించి ఏం లేదు. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, pure digital print linen fabric అయితే వస్తుంది. మినిమం ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయల శారీ అండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్. టూ శారీస్ కానీ అదే త్రీ శారీస్ కానీ అంతకన్నా ఎక్కువ కానీ మీరు బుక్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము ఇండియా వైడ్గా ఎక్కడికైనా సరే అండి. ఇదైతే బ్లౌజ్ ఫ్రెండ్స్, చూడండి. కలర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ అండి, బొట్టు కలర్ అంటారు కదా, ఆ కలర్ అయితే వస్తుంది.
ఇదిగోండి, ఇదైతే మనకి పల్లో పార్ట్ అండి. ఇది పల్లో వచ్చేసి మనకి షార్ట్ పల్లో అంటారు కదా, షార్ట్ పల్లో అయితే వచ్చేసింది. శారీ మొత్తం చూసారా, మనకి ఫుల్లీ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసిందండి. బార్డర్ వచ్చేసి మనకి ఇదిగోండి ఇలా కలంకారీ బార్డర్ అయితే వచ్చేసింది. కెమెరా అయితే మాది ప్రాబ్లం ఉందండి. శారీ పరంగా అయితే చాలా బాగుంది. కెమెరాలో కొద్దిగా మనకి ఏంటంటే లైట్గా కనబడుతుందండి శారీ. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ పార్ట్ ఫ్రెండ్స్. నాకు దీనికైతే పెద్ద ప్రాబ్లం అయితే ఎక్కడ కనబడలేదండి. నేను మ్యాక్సిమం మనం చూపించడానికి ట్రై చేస్తున్నాము. సూక్ష్మ లోపాలు గల శారీస్ ఫ్రెండ్స్. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉందండి, కొత్తగా ఉంది. క్లాత్ అయితే మెత్తగా ఉంది, షైనీగా ఉందండి. ఇది బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చేసింది. ఇది మీరు ఎన్నాళ్ళు వాడినా సరే అండి దీని షైనీ అయితే తగ్గదు ఫ్రెండ్స్. మీరు వాషింగ్ మిషన్లో వేసినా సరే ఈ షైనీ అయితే పోదు. ఇవన్నీ బ్రాండెడ్ క్యాటలాగ్ శారీస్ అండి. మినిమం ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు ఉంటుందండి. ఇదిగోండి, ఇదైతే పళ్ళు పార్ట్ ఫ్రెండ్స్. ఇదిగోండి, పళ్ళు పార్ట్ అయితే ఇలా వస్తుంది. చిన్న చిన్న సూక్ష్మ లోపాలండి. శారీ మొత్తం ఇదిగోండి ఇలాగ బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఇదైతే మనకి బ్లౌజ్ పార్ట్ ఫ్రెండ్స్. బ్లౌజ్ మీద కూడా మనకి బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చేసిందండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదైతే మనకి లీవ్ డిజైన్ అయితే వచ్చేసిందండి. కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ ఓవరాల్గా మనకి ఇదిగోండి ఇలా వస్తుంది. తిప్పు పట్టుకున్నాను. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి ఇలాగా లీవ్స్, చిన్న చిన్న లీవ్స్ డిజైన్ అయితే వచ్చేసిందండి బ్లౌజు. శారీ వచ్చేసి ఇదిగోండి ఇలాగ బార్డర్ పార్ట్లో మనకి లీవ్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇదైతే ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. దీనికి మిస్టేక్ ఏమైనా కనబడిద్దేమో ట్రై చేద్దాం, చూద్దాం. దీనికి పెద్దగా నాకు మిస్టేక్ అయితే ఏం కనబడలేదు ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదైతే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి పార్టీ వేర్ శారీస్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. దీని రియల్ ప్రైస్ వచ్చేసి ఒరిజినల్ ప్రైస్ థౌజండ్ రూపీస్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి మొత్తం ఇది ఏంటంటే పట్టులాగా మెరుస్తూ ఉంటుందండి. ఇదంతా వీవింగ్ అయితే వచ్చేసింది. ఇదిగోండి జెరీ వీవింగ్ అయితే వచ్చేసిందండి. దీనికి ఇదిగోండి కొద్దిగా బార్డర్లో లైట్గా ఇదిగోండి కొద్దిగా వీవింగ్ ప్రాబ్లం అయితే వచ్చింది, అంతే, ఇంకేం లేదు పెద్దగా. ఇదైతే పళ్ళు పార్ట్ అండి. చూడండి ఎంత చీర అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు అండి. మాకే ఈ శారీ వచ్చేసి థౌజండ్ రూపీస్ దాకా పడింది. ఇంకా ఒకటి రెండు శారీస్ మాకు రిటర్న్ అనేది పాసిబుల్ కదండి వెళ్ళటానికి, అందుకని మేము ఇక్కడ లాస్ట్కి తగ్గించేసి అమ్మేస్తున్నాం. ఇదిగోండి చిన్న వీవింగ్ ప్రాబ్లం అండి, అంతే. ఇదిగోండి కొద్దిగా ఇదిగోండి ఇక్కడ పైన మనకి డ్యామేజ్ కనబడింది. ఇదేంటంటే మీరు కట్ చేసుకొని దోపుల్లోకి వాడేసుకోవచ్చండి, లోపలికి వెళ్ళిపోతుంది కట్టుకునేటప్పుడు.
వీడియో మొత్తం వాచ్ చేయండి, కావాల్సిన వెంటనే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ పార్ట్. ఇది కూడా మనకి ఫ్యాన్సీ శారీస్ అండి, చాలా బాగున్నాయి శారీస్ కూడా చూడండి. అన్నీ కాస్ట్లీవే అండి, తక్కువైతే ఏమీ లేవు. అన్నీ ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు ఆ రేటు అండి. ఇవేంటంటే మనకి సూక్ష్మ లోపాలు రాబట్టి మనం ఏంటంటే తగ్గించి ఇచ్చేస్తున్నాము. యాక్చువల్లీ మాకు పడ్డ రేటే నాలుగు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు దాకా మాకే పడిందండి. కాకపోతే ఏంటంటే ఐటమ్ క్లియర్ అయిపోయింది అని చెప్పేసి మేము లాస్ట్కి ఇచ్చేస్తున్నాము. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి శారీ కలర్ వచ్చేసి శారీ కలర్ వచ్చేసి బ్లూ అండి. రాయల్ బ్లూ మీద మనకి రాణి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, చూద్దాం దీనికి ఎక్కడన్నా ఏదన్నా మిస్టేక్ ఏమైనా కనబడిద్దామో. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ అండి, పళ్ళు బ్లౌజ్. ఇదైతే పళ్ళు పార్ట్ అండి. పళ్ళులో కొద్దిగా లైట్గా ఇదిగోండి ఇలాగా ఇలా వచ్చేసింది అంతే. ఇదే ప్రాబ్లం, ఇంకా వేరే ప్రాబ్లం అయితే నాకేం కనబడలేదు ఈ శారీకి. ఇవేంటంటే అండి మన దగ్గర మల్టిపుల్ ఉన్నాయండి. ఈ శారీకి ఇలా ప్రాబ్లం వచ్చింది, ఇంకో శారీకి ఇంకో ప్రాబ్లం ఏమన్నా వచ్చిందో ఐడియా లేదు. కాబట్టి అవైలబిలిటీ ఉన్న శారీ అయితే నేను మీకు ఓపెన్ చేసి చూపించాను. ఒకవేళ ఇంకో శారీ ఇది ఆర్డర్ ప్లేస్ పెయింట్ అయిపోయింది అనుకోండి, మీరు ఆర్డర్ ఇచ్చడానికి ఇంకో శారీ ప్యాక్ చేస్తాం మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బైసికల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. అన్ని క్యాటలాగ్ శారీస్ అండి. ఇవైతే మనకి తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు ఆ రేటు గల శారీ ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో బైసికల్ శారీ అండి. కలర్ వచ్చేసి ఎల్లో కలర్ మీద రాయల్ బ్లూ బార్డర్ అయితే వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఇదిగోండి, ఇదైతే మనకి పళ్ళు పార్ట్ ఫ్రెండ్స్, చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, దీనికి కొద్దిగా లైట్గా బార్డర్లో ఇదిగోండి ఇలా బార్డర్లో కొద్దిగా వీవింగ్ ప్రాబ్లం అయితే వచ్చేసింది. మిగతా అంతా బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇప్పటికి దగ్గర దగ్గరగా నాకు తెలిసి ఈ శారీస్ మనం రెండు మూడు వందల శారీస్ అమ్మామండి. ఒక్క కస్టమర్ మటుకు వీడియో వినకుండా బుక్ చేసుకున్నారు. దానివల్ల ఏంటంటే కొద్దిగా ప్రా ఒక చిన్న కామెంట్ పెట్టారండి, మీరేందండి ఈ ప్రాబ్లమాటిక్ శారీ పంపించారని. ఫస్ట్ మీరు వీడియో వాచ్ చేయండి. వీడియో వాచ్ చేసి దీని మీద ఒక ఐడియా ఉన్నోళ్ళే కొనుక్కోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదంతా కోటా అండి, కోటా శారీస్, సిల్క్ కోటా అంటారండి. వీటి రేంజ్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఆ రేంజ్ ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. ఇదిగోండి శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. కలర్ కూడా చాలా బాగుందండి, బిస్కెట్ కలరు, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇంకా దీని తర్వాత ప్లెయిన్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి శారీ మొత్తం ఓవరాల్గా మనకి ప్లెయిన్ ఇచ్చాడు. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగా royal blue border, contrast border అయితే బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. శారీ అయితే చాలా బాగుందండి, లైట్ వెయిట్గా ఉంది, అసలు చాలా తేలిగ్గా ఉందండి. క్వాలిటీ కూడా ప్యూర్ బ్రాండెడ్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి జార్జెట్ మీద బార్డర్ అయితే వచ్చేసిందండి.
వీవింగ్ బార్డర్ అండి ఇది. ఇదిగోండి వీవింగ్ బార్డర్ అయితే ఇలా వచ్చేసింది, త్రీ స్టెప్స్లో వచ్చేసిందండి వీవింగ్ బార్డర్. ఇదైతే డార్క్ గ్రీన్ అండి. బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇదిగోండి ఓవరాల్గా శారీ చూడండి. శారీ పరంగా అయితే అంతమంది ఇక్కడ లైట్గా ఇదిగోండి ఇక్కడ లైట్గా ప్రింట్ మిస్టేక్ అయితే వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది లైట్గా ప్రింట్ మిస్టేక్ వచ్చింది. ఇదిగోండి ఇక్కడ మిడిల్లో కూడా వచ్చిందండి. ఒకటి రెండు మూడు అబ్బో నాలుగు, ఇది కొద్దిగా హెవీగా వచ్చిందండి, నాలుగు చాట్లు వచ్చింది ప్రింట్ మిస్టేక్. ఇదిగోండి ఇదైతే పళ్ళు అండి. ఈ శారీ అయితే కొద్దిగా హెవీగా వచ్చిందండి. నేను ఉన్న విషయం ఉన్నట్టుగా చెప్పి నేను మీకు చూపిస్తున్నాను, సేల్ చేస్తున్నాను. మీకు కావాలంటేనే బై చేసుకోండి, తర్వాత మళ్ళీ నాకు కంప్లైంట్ అయితే పెట్టద్దు. ఈ మిస్టేక్ ఏంటంటే చీర మొత్తం మీద నాలుగు చాట్లు వచ్చిందండి. ఇదిగోండి శారీ క్లాత్ అయితే చాలా బాగుందండి. పిల్లలకి ఏదన్నా మీరు ఫ్రాకులుగా కూడా కుట్టించుకోవచ్చండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇది మినిమం నాకు తెలిసి seven hundred eight hundred rupees sari అండి. ఇది కూడా మీకు టూ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి గోల్డ్ కలర్ అండి శారీ, చాలా బాగుంది అసలు శారీ. ఇదిగోండి ఇదైతే మనకి పళ్ళు అండి. ఇది ఫ్యాబ్రిక్ పేరు ప్యూర్ సిల్క్ అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదైతే మనకి ప్యూర్ సిల్క్ అండి, చాలా బాగుంది శారీ అయితే. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. కలర్ వచ్చేసి మనకి క్రీమ్ కలర్ అండి, ఆఫ్ వైట్ కలరు. మొత్తం ఇలాగ బాక్సెస్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది క్యాట్లాగ్ శారీ అండి. పళ్ళు దగ్గర ఈ బాక్సెస్ ఎక్కువ వచ్చిందండి. పోను పోను ఏంటంటే మనకి శారీ దగ్గరకు వచ్చేసరికి కొద్దిగా తగ్గించి తగ్గించి వచ్చాయి. చాలా బాగుందండి శారీ అయితే. ఇదిగోండి ఇదిగోండి బ్లౌజ్ అయితే మనకి కాంట్రాస్ట్ అయితే ఇచ్చేసాడు గ్రీన్ కలరు. ఇదిగోండి ఇది కూడా మనకి ప్యూర్ సిల్కే వచ్చింది చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఇదిగోండి ఇదైతే మనకి బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం ఇదిగోండి ఇలా వస్తుంది మనకి చూడండి ఎంత బాగుందో అసలు శారీ అయితే. మిస్టేక్స్ నేను కనబడ్డంత వరకు చూపిస్తున్నానండి మ్యాక్సిమం. ఈ శారీకి నాకు పెద్దగా ఏం కనబడలేదండి. పళ్ళు మటుకు మనకి షార్ట్ పళ్ళు వచ్చింది, చిన్న పళ్ళు వచ్చిందండి. ఇది కూడా మనకి సిల్క్ కోట అండి ఫ్యాబ్రిక్. కలర్ వచ్చేసి మనకి డార్క్ రెడ్ అండి, బెలే ఉంది కలర్ అయితే సూపర్ ఉంది. ఇదిగోండి ఇదైతే మనకి బ్లౌజ్ ఫ్రెండ్స్. ఇదిగోండి బ్లౌజ్ అయితే మనకి ఇలా వచ్చేసిందండి డైమండ్ డిజైన్ తోటి. ఇదిగోండి శారీ ఓవరాల్గా మనకి ఇలా వచ్చింది. ఇవన్నీ ఏడు వందలు ఏడు వందలు ఎనిమిది వందల రూపాయల శారీస్ అండి. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. మూడు చీరలు కానీ మీరు బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. దీనికైతే నాకు పెద్దగా ప్రాబ్లం అయితే ఏం కనబడలేదండి. ఇదిగోండి ఇదైతే మనకి వైన్ కలర్ వచ్చిందండి, బచ్చల పండు కలరు. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ ఇచ్చాడు. ఇదిగోండి ఇదైతే పళ్ళు ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో శారీ అయితే.
ఇవన్నీ మనం లాట్లో చెప్పిస్తున్నామండి. యాక్చువల్లీ మనమే లాస్ట్కి ఇచ్చేస్తున్నాము. వీటిల్లో ఎటువంటి కంప్లైంట్లు రిటర్న్ పాలసీలు అయితే ఉండవు ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లేట్ అయ్యే కొద్దీ కలెక్షన్లు అయిపోతున్నాయి. ఒక్కొక్కరు నాలుగు చీరలు, ఐదు చీరలు, ఒక్కొక్కరు అయితే ఏడు ఎనిమిది చీరలు, ఒక్కొక్కరు అయితే పది చీరలు బుక్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇవన్నీ ఏంటంటే క్లియర్ అయిపోతాయని చెప్పి మేము క్లియరెన్స్ సేల్ ఇచ్చేస్తున్నాం అండి ఐటము. యాక్చువల్లీ మాకు శారీకి వచ్చేసి మినిమం వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల దాకా మాకు లాస్ అండి. ఎందుకంటే ఒకటి అరా బండిలు ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏంటంటే క్లియర్ చేసేసుకుంటాం ఎప్పటికప్పుడు. చూడండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇదైతే పళ్ళు పాటు ఫ్రెండ్స్, మీకు డిజైన్ తిప్పి చూపిస్తున్నాను. ఇదిగోండి, మా క్వాలిటీ మా రేట్ ఎవరిని ఇస్తే బా నేనైతే గ్యారంటీ చెప్తానండి, ఎవరు ఇవ్వలేరు. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అండి. మినిమం ఏడు వందలు ఎనిమిది వందలు ఉంటుందండి బార్ చీర అయితే. చూడండి ఎంత బాగుందో శారీ. మైనర్ అండి, మైనర్ మిస్టేక్సే. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి ఈ చీరకి ఇదిగోండి ఇక్కడ ఇక్కడ సన్న పూ బెజ్జం అంటారు కదా, సన్న బెజ్జం అదొకటి కనబడిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి అంత స్టోన్ వచ్చిందండి. ఇదిగోండి, ఇదంతా స్టోన్ వచ్చింది, కింద గోటు కూడా వచ్చింది, గోట్లు వేసి వచ్చిందండి. చాలా బాగుంది శారీ అయితే. ఇదిగోండి ఎంత బాగుందో శారీ. దీనికి బ్లౌజ్ కూడా చూడండి ఎలాంటి బ్లౌజ్ ఇచ్చాడో మనకి. శారీ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. మనకి లైట్గా ఉండి లేనట్టుగా డిజైన్లో కలిసిపోయినట్టుగా వచ్చిందండి. సన్న ప్రింటింగ్ మిస్టేక్ వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే. ఇదిగోండి, దీన్ని అయితే జిమ్మిచూ జార్జెట్ శారీస్ అంటారండి. క్లాత్ అయితే మెత్తగా షైనీగా ఉంటుంది. ఇదిగోండి, ఇదైతే మనకి రెడ్, ఇదైతే బా బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. కలర్ వచ్చేసి టమోటా కలర్ అండి, ఇది రెడ్ కాదు. ఇదిగోండి, ఇక్కడ లైట్గా మిస్టేక్ వచ్చింది చూడండి, మిస్టేక్ వచ్చింది, నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ కూడా వచ్చింది ప్రాబ్లం, లైట్గా వచ్చిందండి. ఇవన్నీ ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయల శారీస్ అండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్. చాలా బాగుంది క్లాత్ పరంగా కానీ కలర్ పరంగా కానీ చాలా అంటే చాలా బాగుందండి. లైట్గా చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చాయి. ఇదిగోండి, ఇందా చూపించా కదా అది. ఇదైతే మనకి ఇదిగోండి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఇంపోర్టెడ్ క్వాలిటీలు ఇవన్నీ. దీనికి ప్రాబ్లం వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. ఇక్కడ మనకి దోపుల్లో ఉంటుంది కదా, దోపుల్లో కొద్దిగా లైట్గా వీవింగ్ ప్రాబ్లం వచ్చింది ఫ్రెండ్స్. పైన దోపుడు ఉంటుంది కదా, దోపుల్లోకి పోయిద్ది ఇది. ఇదిగోండి, చీర బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు స్టార్టింగ్ సన్న డ్యామేజ్ ఉంది. కలర్ వచ్చేసి రెడ్ కలర్ వస్తుందండి. చాలా బాగుంది, మొత్తం క్యాట్లాగ్ శారీ ఇది. ఇంకా నాకు అంతే అండి, ఇంకా పెద్దగా ప్రాబ్లం అయితే ఇందులో ఏం కనబడలేదు నాకు.
ఇది కూడా మనకి వైన్ కలర్ వస్తుందండి. ఇదిగోండి దీనికి దీనికి కూడా ఇదిగోండి కొద్దిగా పైన దోపుల్లో కొద్దిగా ప్రాబ్లం ఉందండి. ఇదిగోండి ఇవి చిన్న చిన్న మైనర్సే అండి, మీకు కట్టుకుంటే పెద్ద ఇబ్బంది ఉండదు. చీర మధ్యలో పెద్ద పెద్ద డ్యామేజ్లు వస్తే ప్రాబ్లం, కానీ ఈ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. దీనికైతే బ్లౌజ్ రాలేదండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా వీడియో లింక్ని, మా ఛానల్ లింక్ని అయితే మీరు షేర్ చేయండి. మీ వాల్యుబుల్ గుడ్ కామెంట్స్ మాకు వాట్సాప్ అదే యూట్యూబ్లో పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ వాల్యుబుల్ కామెంట్స్ వల్ల ఇంకో కొంతమంది మీ కామెంట్స్ని చూసి వాళ్ళు కూడా మన ఛానల్ని రావడానికి కానీ పర్చేజ్ చేయడానికి కానీ ట్రై చేస్తారు. Thank you for watching. Bye bye. See this next video friends.